పరిశుద్ధాత్ముడా. అగ్ని మండించు నాలో అగ్ని మండించు, అగ్ని మండించు నాలో అగ్ని మండించు పరిశుద్ధాత్ముడా. అగ్ని మండుచుండెని పొద కాలిపోలేదుగా. అగ్ని మండుచుండెని పొద కాలిపోలేదుగా. అగ్నిలో నుండి నీవు మోషేని దర్శించినావే. అగ్నిలో నుండి నీవు మోషేని దర్శించినావే. అగ్ని మండించు నాలో అగ్ని మండించు, అగ్ని మండించు నాలో అగ్ని మండించు పరిశుద్ధాత్ముడా. పరిశుద్ధాత్ముడా. గ్లోరీ. అగ్ని కాల్చివేసెని సిద్ధం చేసిన అర్పణను. అగ్ని కాల్చివేసెని సిద్ధం చేసిన అర్పణను. అగ్ని ద్వారానే నీవు గిద్యోని ధైర్యపరచితివే. నీవు గిద్యోని ధైర్యపరచితివే. నాలో అగ్ని మండించు, అగ్ని మండించు నాలో అగ్ని మండించు పరిశుద్ధాత్ముడా. పరిశుద్ధాత్ముడా. గ్లోరీ. నాలో అగ్ని మండించు, నాలో అగ్ని కానరానందున వారు సిగ్గుపడిపోయిరే. అగ్ని కానరానందున వారు సిగ్గుపడిపోయిరే. నీ అగ్ని దిగి రాగా నీవు ఏలియాను ఘనపరచినావే. నీ అగ్ని దిగి రాగా నీవు ఏలియాను ఘనపరచినావే.
అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, అగ్ని మండించు, నాలో అగ్ని మండించు పరిశుద్ధాత్ముడా. అందరము
అగ్ని మండించు,
షందర బరి బాబా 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 ఓ షందర బరి బాబా బాబా
నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, పరిశుద్ధాత్ముడా.
నాలో
నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు.
ప్రాణ ఆత్మ శరీరము నీకే అర్పించుచున్నామయ్యా. ప్రాణ ఆత్మ శరీరము నీకే అర్పించుచున్నామయ్యా. నీ ఆత్మ వరములతో నన్ను అలంకరించుమయ్యా. నీ ఆత్మ వరములతో నన్ను అలంకరించుమయ్యా.
అగ్ని మండించు,
నాలో అగ్ని మండించు, మండించు, నాలో అగ్ని మండించు పరిశుద్ధాత్ముడా. నాలో అగ్ని మండించు, నాలో నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, నాలో షందరబరి బాబా బాబా బాబా.
అగ్ని మండించు,
అగ్ని అభిషేకము, అగ్ని అభిషేకము, అగ్ని అభిషేకముతో షందరబరి బాబా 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 బాబా. విశ్వందరబరి బాబా. నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండి. చల్లారిపోయిన ఆత్మలను మండించు ప్రభు. చల్లారిపోయిన ప్రార్థనలో చల్లారిపోయారు, వాక్యంలో చల్లారిపోయారు, ఆత్మీయ జీవితంలో చల్లారిపోయారు. మండించు, మండునుగాక, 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 మండునుగాక. ఇదిగో ఈ రాత్రి నుంచి రగులునుగాక, గొప్ప అభిషేకముతో, గొప్ప అభిషేకముతో రగులునుగాక, రగులునుగాక, రగులునుగాక.
నాలో అగ్ని మండించు,
పొందుకు అభిషేకాన్ని, పొందుకు అభిషేకాన్ని. ఓ
మండించు,
పొందుకు అభిషేకాన్ని, పొందుకు అభిషేకాన్ని.
నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు.
అభిషేకమా అభిషేకం.
బాబా బాబా రికర బాబా రి బాబా బాబా రాతో రి మా బాబా బాబా రికర బాబా బాబా రాతో రి రామ రికర బాబా బాబా రి బాబా రి రాతో రి
బలమైన అభిషేకముతో నీ నోరు తెరవబడును గాక, భాషలతో మాట్లాడును గాక, భాషలతో మాట్లాడును గాక. గొప్ప అభిషేకంతో నువ్వు నింపబడాలి. రాత్రి వేళ గొప్ప పవర్తో నింపబడాలి. ఇదిగో దయ్యపు శక్తులు కాలబడే సమయం.
సహోదరి, యవనస్తురాలైన బిడ్డనేసుకొని వచ్చిన సహోదరి, కొన్ని దినాల్లో నీ గృహంలో కార్యం చేయబోచున్నాను. కొన్ని దినాల్లో నీ గృహంలో కార్యం చేయబోచున్నాను. విశ్వాసం విడవ ప్రార్థించు, విశ్వాసం విడవ మాకు. సహోదరి, నేను నీకు తోడుగా ఉన్నాను. నేను ఇక్కడ వరకు క్షేమంగా నడిపించిన వాడిని ఇక్కడ నుంచి క్షేమంగానే తీసుకువెళ్తాను. నీకు సమాధానం ఇవ్వబోచున్నాను. ఈ రాత్రికాల సమయం నీతో మాట్లాడబోచున్నాను.
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి.
దయ్యమాత్మలతో, దయ్యపు శక్తులతో బాధపడుచున్నదానా, ఇక్కడ కార్యం జరిగిందని ఒకరు చెబితే వినవచ్చిన దానా, ఇప్పుడే ఇప్పుడే నీ ఒంట్లో ఉన్న దయ్యపు శక్తులు కాలిపోవచ్చున్నాయి.
Yes, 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 Lord, yes, Lord, yes, Lord.
ఆమేన్. రిప బాబా రటో రిమ బాబా రికర బాబా రిమ బాబా బాబా రిక Rama రిమ తారా బాబా టి లా బాబా రితరా బా ఓ రిమ బాబా బాబా రిత రకర రిమ రిమ బాబా బాబా రిమ బాబా బాబా రిత. ఓ అగ్ని, దేవుని అగ్ని మన మధ్య సంచరిస్తుంది. ఇదిగో నాతో మాట్లాడు ప్రభు. ఎవరైతే అడుగుతారో దేవుడి సన్నిధిలో వారితోనే దేవుడు మాట్లాడబోతున్నాడు. ఏక మనసు కలిగి ఎవరిని దేవుడు సేవిస్తారో వారితోనే దేవుడు మాట్లాడబోతున్నాడు.
Yes,
మీరు మాట్లాడండి, అడగండి, అడుగు బిడ్డ, అడుగు తమ్ముడా, అడుగు.
yes, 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 yes.
దేవుడు ఎవరైతే అడుగుతారో అడుగు, ప్రతి వానికి ప్రతిఫలం ఇస్తానన్నాడు దేవుడు.
అవును, అవును.
అడుగు, ప్రతి బిడ్డ అడుగమ్మా.
నీకున్న సమస్య ఏంటిదో, నీకున్న అక్కర ఏంటిదో దేవుడి సన్నిధిని అడిగినప్పుడు దేవుడు గొప్ప కార్యం నీ పట్ల చేస్తాడు. నువ్వు మౌనంగా ఉండటం వల్ల ఏమీ నీకు రాదు. మౌనంగా ఉండటం వల్ల దేవుడి సన్నిధిలో అడిగి పొందుకునే వారిలాగా మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా.
అహంకారం గలదానా, ఇంకా ఎన్ని రోజులు అహంకారంతో ఉంటావు? ఇంకెన్నాళ్ళు నా మాట త్రోసివేస్తావు? ఇంకనైనా మారవా? ఇంకనైనా నా మాట వినవా? అహంకారం గల వారికి హఠాత్తుగా నాశనం అవుతారు. ఆ నాశనంలోకి వెళ్లకుండా ఎన్నిసార్లు గద్దిస్తున్నాను, ఎన్నిసార్లు నా మాట త్రోసివేస్తావు నువ్వు? ఇంకనైనా మారవా? నీకు ఎన్ని అవకాశాలు ఇస్తున్నాను, ఇంకనైనా మారవా సహోదరి? ఇలాంటి వారిని ఈ హఠాత్తుగా పడిపోతావు కదా, ఇంకనైనా మారవా? నీ భర్త మాట నీకు ఆభరణం కదా, ఎందుకు నన్ను తీసివేస్తున్నావు? నన్ను ఎందుకు కృంగదీస్తున్నావు? నన్ను ఎందుకు బాధ పెడుతున్నావు?
రెండు చేతులు ఆకాశం చూద్దాం అందరూ కూడా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి ఘన మహిమ యేసుకే కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుల వారిని మహిమపరుద్దాం. కూర్చుందాం అందరం కూడా. అందరం కూర్చుందాం.